Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు డేట్ వచ్చేసి 29 నైట్ 9:30. నేను గోయింగ్ టు, మేమంతా మేస్త్రి సంఘం, భవన అండ్ ఇతర నిర్మాణ కార్మిక సంఘం వనపర్తి డిస్టిక్ కమిటీలో ఉన్నాను కాబట్టి మేమందరం డిస్టిక్ కమిటీ నుంచి ఒక 14 మెంబర్స్ అట్లా, ఎక్కడ వరంగల్ కమిటీ మీటింగ్ ఉంది కాబట్టి వరంగల్ అయితే ప్రతి డిస్టిక్ నుంచి వస్తారు వరంగల్కి. మేము కూడా ఇప్పుడు మేమంతా వరంగల్కి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 9:20, 29. ఇప్పుడు ఇక్కడ నుంచి రేమద్దుల, ఏదుట్ల, గోపాల్పేట్, వనపర్తి, కొత్తకోట, వరంగల్, హైదరాబాద్, వరంగల్ బయలుదేరాలి. రేపు మార్నింగ్ మీటింగ్ ఉంటుంది. అయితే మొత్తానికి అయితే ఇప్పుడు అయితే బయలుదేరుతున్నాం. నా లగేజ్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తా లగేజ్ నా. Telangana Building and Other Construction Workers Federation రాష్ట్ర కమిటీ, CITU CWFI అనుబంధం ఇదన్నమాట. 23 డైరీ ఇది, 24 ఇంకా రాలేదు. ఇక్కడ బ్యాగ్ లాస్ట్ టైం మహబూబాబాద్ వెళ్ళినప్పుడు బ్యాగ్ అయితే ఇచ్చిర్రు. ఇప్పుడు వరంగల్ పోతుంటే బాగా యూజ్ అయింది అనమాట. దీన్ని మంచిగా నీట్గా ఉతుకొని పెట్టేసుకున్నా. ఒక డ్రెస్ అయితే పెట్టుకున్నా. అక్కడ పెన్ను, జస్ట్ లేబర్ కార్డ్ ఉంటుంది కదా, బయటకు వెళ్తున్నాం కాబట్టి labour card and PAN card and Aadhaar card అయితే పెట్టుకున్నాం. దాని తర్వాత మొన్న ఇచ్చిన బుక్ అట, బుక్లెట్ రాసుకోవడానికి, అలాగే పెన్, అక్కడ ఇచ్చిన పెన్ను. ఇప్పుడు మీటింగ్ ఉంది కదా, డైరీ చూద్దాం. మా రాష్ట్ర వనపర్తి డిస్టిక్ కమిటీలో ఇదన్నమాట. Telangana Building and Other Construction Workers Federation Wanaparthy జిల్లా కమిటీ, లాస్ట్లో నేను ఉన్నాను ఇక్కడ అదనమాట. ఇప్పుడైతే బయలుదేరుదాం. ఈ నోట్బుక్, ఈ బుక్ అయితే ఇట్లా పెట్టేసుకుంటే మనకు ఏదైనా చెప్పిన విషయాన్ని ఏమైనా రాసుకోవచ్చు దాని గురించి ఏమన్నా. కాబట్టి మొత్తానికైతే it's clear. ఇప్పుడైతే మనం బయలుదేరుదాం. అదే మొత్తానికైతే ఇప్పుడు ఇంట్లో ఉన్న మా little princess Chaitra and Divyasri అయితే పడుకున్నారు ఇప్పుడే తిని. మొత్తానికైతే ఇంకా నేను బయలుదేరుతున్నా. టోటల్గా ఒకసారి చైత్ర అండ్ దివ్యశ్రీకి అయితే చెప్పి, మా వైఫ్కి ఇట్లా చెప్పి అయితే బయలుదేరుతాను ఇప్పుడు. చూద్దాం ఏంది విషయం అనేసి. Please watch.
పోదాం ఇంకా.
పైసలు పైసలు ఉన్నాయా?
పైసలు డీజిల్ కా ఉన్నాయి పా. ఎన్ని కావాలి?
6,000 బిర్యానీ కట్టినా.
ఆ?
6,000 కావాలి.
వనపర్తికా?
ఆడ మూస్తారు మళ్ళీ బంకులు.
ఎందుకు? ఈ వనపర్తిలో ఉంటాయి ఇక. వనపర్తిలా, హైవేలా, కొత్తకోట.
కొట్టిస్తే అయిపోతుంది.
ఏడ ఈడనా? ఈడ లేవు.
మన అందరు జమ అయ్యి మన
వీళ్ళకి ఫోన్ చేసినావా? మన
అందరు రెడీ. మా దోస్త్ గాని ఎంగేజ్మెంట్ ఈడ.
చురుకులే అడగరా?
చెప్పినా నేనైతే.
ఇప్పుడు చేసినావా?
నీతోనికి రాకముందే చేసిన నేను. మేము వస్తున్నాం ఆల్రెడీ. సరే సరేలే, ఓకే.
జిమ్మల కారు ముందు రా.
రావుల్ హాస్పిటల్. ఏంటిది? 2:30 జన్గాన్కు దగ్గరలో స్వప్న క్యాంటీన్. స్వప్న క్యాంటీన్ దగ్గర రిలాక్స్ టీ టైం. బొబ్బిలి గంధం మదన్ గారు టీ బ్రేక్లో ఎట్లా ఉన్నారు చూడండి. బొబ్బిలి నిక్సన్, మా గ్యాంగ్ లీడర్ బొబ్బిలి నిక్సన్ గారు అయితే.
నీవే.
వరంగల్.
నీకే తెలియదు చూడు, నాకు గుర్తులు
చర్చే అది, చర్చే చర్చే.
పెద్దగా ఉంది.
వరంగల్ బ్రహ్మ శ్రీ భద్రకాళి దేవస్థానం, వరంగల్ మహానగరం మెయిన్ ఎంట్రీ. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. ఎర్లీ మార్నింగ్ 6:30 అయింది ఇప్పుడే జస్ట్ ఇట్లా. భద్రకాళి దేవస్థానం ఉదయం 5 నుండి 1, మధ్యాహ్నం 3 నుండి 8:30. ఆలయ చరిత్ర
చలి పెడతలేదు, నువ్వు వేసుకున్నావు చలి వేస్తుంది.
అవును, వాటర్ ఉన్నట్టున్నాయి ఇంట్లో.
ఇప్పుడే వస్తాయి అవి. వాటర్ అది నీళ్ళది ఉంది చెరువు.
అవు కదా.
మొత్తం లేక్. ఇది సేమ్ జోగులాంబ గద్వాల్ ఎట్లా ఉంటుందో అట్లా సేమ్ యాజ్ it is. ఇది మొత్తం లేక్. అమ్మ. దేవాలయం పరిసర ప్రాంగణముల వద్ద ప్లాస్టిక్ వాడకం నిషేధించబడినది. భక్తులు అమ్మవారికి దేవాలయం. వావ్,
ఇది ఏం గుడి?
భద్రకాళి టెంపుల్ వరంగల్. ఇది మొత్తం లేక్. ఒక్క నిమిషం ఆగండి. ఇది మొత్తం లేక్. ఎర్లీ మార్నింగ్ భద్రకాళి అమ్మవారు దర్శనం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. టోటల్ గుడి బాయ్ బాయ్. ఇక్కడ నుంచి మీటింగ్ హాల్ కానీ 1000 స్తంభాల గుడికి కానీ అయితే బయలుదేరుతాం. Thank you all.
అది కింద పడతారా? అది
కొద్దిగా దూరం పోతే మనం
దేవుళ్ళు పడాలి, వెనక బ్యాక్ సైడ్ పడాలి.
కొంచెం కెమెరా కిందికి
కిందికి రా, నువ్వు వంగు.
Building and other construction workers federation Wanaparthy district committee members అందరూ వరంగల్ ఇవాళ ఎర్లీ మార్నింగ్ 4 o'clock వరకు వరంగల్ చేరుకున్నాం. భద్రకాళి అమ్మవారు దేవాలయాన్ని అందరూ దర్శించుకోవడం అయితే జరిగింది.
అక్కడి వాళ్ళకి వాళ్ళు కొడతారు. అమ్మ మాకు ఫోటో తీయమ్మ ఒకటి.